Pushpa two movie కోసం బన్నీ ఇప్పటి వరకు మరే హీరో అందుకోని రెమ్యునరేషన్ని అందుకోబోతున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియా అంతటా హాట్ టాపిక్గా మారుతోంది. అల్లు అర్జున్ కెరీర్లోనే పుష్ప ఓ మరపురాని చిత్రంగా మిగిలిపోయింది. ఈ సినిమాతో ఓవర్ నైట్లో పాన్ ఇండియా స్టార్గా మారిపోయాడు బన్నీ. ఈ మూవీతో అద్భుత నటనకు గాను జాతీయ నటుడి నటుడిగా పురస్కారం కూడా అందుకున్నాడు. బన్నీ కెరీర్ను మలుపు తిప్పిన పుష్ప సీక్వెల్ కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న పుష్ప టూ వచ్చే ఏడాది స్వాతంత్ర దినోత్సవం కానుకగా ఆగస్టు పదిహేనున గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమా కోసం అల్లు అర్జున్ ఏకంగా మూడు వందల కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకోబోతున్నట్లు టాక్ వినిపిస్తోంది. తాజా నివేదికల ప్రకారం Pushpa two theatrical, O T T, satellite, dubbing, audio హక్కులతో సహా ప్రీ సేల్స్ ద్వారా వచ్చే మొత్తం ఆదాయంలో ముప్పై మూడు శాతం వాటాను అల్లు అర్జున్ రెమ్యునరేషన్గా తీసుకోబోతున్నారట. ప్రస్తుతం ఉన్న బజ్ ప్రకారం పుష్ప టూకు వెయ్యి కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అయ్యే ఛాన్స్ ఉందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ముప్పై మూడు శాతం అంటే అల్లు అర్జున్కు దాదాపు మూడు వందల కోట్ల వరకు వస్తుందని తెలుస్తోంది. ఇదే కనుక నిజమైతే భారతీయ సినిమా పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటుడిగా అల్లు అర్జున్ సరికొత్త రికార్డు సృష్టిస్తాడు. ప్రస్తుతం సూపర్ స్టార్ రజనీకాంత్ భారతదేశంలోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోగా ఉన్నారు. అతను ఒక్కో సినిమాకి రెండు వందల కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకుంటున్నారు. వీరితో పాటు ప్రభాస్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఇతర స్టార్ హీరోలు కూడా నూట యాభై నుంచి రెండు వందల కోట్లు అందుకున్నారు. ఒకవేళ పుష్ప టూపై వస్తున్న వార్తలు నిజమైతే బన్నీ ఈ హీరోలందరినీ దాటి చరిత్ర సృష్టించినట్లే అని చెబుతున్నారు. మరి ఇది నిజమా కాదా అని తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.